Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము లూకాసువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. శత్రువు బలమంతటి మీద దేవుడు మనకి అధికారాన్ని అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఏది కూడా ఎంత మాత్రము కూడా మనకు హాని చేయదు. ఆయన మనకు తోడుగా ఉంటాడు. మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. అయినా అన్నిటి మీద అత్యధికమైన విజయాన్ని కలుగు చేసే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో ఏది మీకు హాని చేస్తుందో, ఏది మిమ్మల్ని బలహీనపరుస్తుందో, మీకు ఇబ్బంది కలుగు చేస్తుందో ఆ విషయంలో దేవుడు గొప్ప కార్యాన్ని మీ యొక్క జీవితంలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక విశ్వాసంతో, నమ్మకంతో దేవుని మీద ఆధారపడి జీవిస్తూ దేవుడు కలుగు చేసే శ్రేష్టమైన ఈవులు, ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. శత్రువు బలమంతటి మీద మాకు అధికారాన్ని అనుగ్రహిస్తానంటున్నాం. నీ కృప కలిగిన నామానికి స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యం సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.